నీళ్ళు కూడా తెస్తున్నావా?
గుద్దులు కట్టి నీకు చూసానే. మళ్ళీ తీసుకోవాలి.
అయితే నేనేం చేస్తున్నానా?
ఒక తీసుకున్నావు, నేనేంటో బండి అంటారు తీసుకుని తీసుకుని అడుగు.
ఏ తీ బాకది. బాగా ఇక్కడ చూడు ఏం చెప్తుందో. నేనంట గమ్ముకు టీవీ చూస్తున్నానంట, అది ఇంట్లో వంట చేస్తుందంట, బట్టలు ఉతుకుతుందంట, గుడ్లు ఉతుకుతుందంట. ఏమైందమ్మా? ఏమైంది? ఏమైంది? వీడియో తీసేటప్పుడు అట్లా చేయొద్దు అని చెప్పన్నా, అందుకే నేను వీడియో తీనని చెప్పా. వీడియో తీయమంటావు.
అమ్మా, గొంతు పట్టేస్తుంది, లాగేస్తుంది.
అలా కర్ర తీసుకురారా, గొంతులో దోపుతాం.
ఓకే.
అంతే. నువ్వు కర్ర పెట్టాను గొంతులో.
వద్దులే అమ్మా.
నువ్వే కదా అన్నావా గొంతులో ఏమన్నావు? గొంతులో ఏమవుతుందా?
కర్ర తీసుకుని కుట్టావు, మళ్ళీ గుర్తులో కుట్టేస్తున్నావు, మళ్ళీ నేను వాటర్ తాగుతున్నా.
నువ్వు చెప్పిన మాట వినపోతే కొట్టొద్దు. అయితే అయితే మీ పప్ప దగ్గరికి వెళ్ళిపోతావా? పప్ప ఆఫీస్కి వెళ్ళేసి వస్తాడు, నువ్వు ఇంట్లో వంట చేస్తావా? చూడు లెయ్యి, పప్ప దగ్గరికి పోయేసి అక్కడుండి పప్ప ఆఫీస్కి వెళ్ళేసి వస్తాడు, నువ్వు వంట చేస్తావా? బాగా కూర్చో. ఏ? ఏంది అది? నువ్వు పప్ప కాడికి వెళ్ళి మా వంట నేను చేసుకుంటాను కానీ నువ్వు పోయి పప్ప అక్కడ వంట చేస్తావా? వెళ్ళిపోతావైతే తిరుపతికి వెళ్తావా? ఏంది నువ్వు కళ్ళు మూసుకొని?
కళ్ళు మూసుకునే మన తీయాలి, మన తీయాలి.
ఏమి?
నీళ్ళు అనాలి.
ఏమి?
మన కాలు తాత ఇలా అనాలి.
ఎందుకు?
ఇలా అనాలి.
ఎందుకనాలి?
అన్నారు.
ఎందుకనాలి అలాగా?
ఎలాగున్నాలి?
అయితే ఇప్పుడు నిన్ను నేను చాలా కష్టపెడుతున్నానా ఇంట్లో? నేను టీవీ చూస్తా, నేను వంట చేస్తున్నా చేపిస్తున్నానా? ఏ? నేను టీవీ చూస్తా, పనులన్నీ నీ చేత చేపిస్తున్నానా? చెప్పు నోరు తెరిచి.
అవును.
ఎవరన్నా చెప్పినా కూడా నమ్ముతారువే.
ఏమేం పనులు చేస్తున్నావు నువ్వు? ఏమేం పనులు చేస్తున్నావా?
గుడ్లు ఉతకాలి, నువ్వు వంట చేయాలి, అన్ని తీసుకుని అన్ని తీసుకుని మేక్ చేయాలి, అన్నీ చేయాలి.
ఏంది గుద్దలు ఉతకాలి, ఇంకేంది?
వంట చేయాలా?
వంట చేయాలా,
వంట
గుడ్లు ఉతకాలా,
ఇంకా
మ్యాగీ చేయాలి.
అబ్బో, మ్యాగీ కూడా చేస్తున్నావా? తాతకి ఏం కూర చేస్తున్నావు అయితే?
మనకాయ కూర.
పెద్దగా చెప్పు.
మనకాయ కూర.
బెండకాయ మునక్కాయ కూర. ఏంది రెండు కలిపి కూర చేస్తున్నావా? అట్లా చేస్తారా? ఇంకేమేం కూరలు చేస్తావు నువ్వు?
మనకాయ కూర, తీసుకోరు.
ఏం కూర?
నాకు చెప్ప చెవులో.
చెవులో చెప్పుకోకూడదు, వాళ్ళకి వినపడదు.
బెండకాయ కూర అంట.
ఏయ్,
చూసుకోరు.
టూరిస్ట్ కూర అంట.
బెండకాయ కూర,
టూరిస్ట్.
చికెన్ అది చేయవా నువ్వు?
చికెన్ చేస్తున్నా.
చికెన్ చేస్తుందంట.
అట్లా చెప్పకూడదు, డైరెక్ట్గా వీడియోలో చెప్పాలి నువ్వు.
వీడియోలో చెప్పు.
ఇప్పుడు నేను వండితే తిని పెట్టేదని నువ్వు తెలుసా? నువ్వేదో కష్టపడిపోతున్నాను అది ఇది అని చెప్తున్నావు. నువ్వేం కష్టపడటంలే, శుభ్రంగా తిని పెడతావు నువ్వు, అవునా కదా? ఏ అవునా కదా?
అవును.
మరైతే నా అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు?
నేను అబద్ధాలు చెప్పలేదమ్మా.
స్ప్రైట్ తాగింది, మళ్ళీ వచ్చి ఇంకేం తాగావు? థమ్సప్ తాగావు, మళ్ళీ ఏంది ఇంకేం జ్యూస్ తాగిందిరా అది?
Thums Up, mango. Mango.
Mango juice తాగింది.
Mango juice కాదు, అది అప్పుడు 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 ఏందో బత్తాయి జ్యూసు.
బత్తాయి జ్యూస్ తాగింది.
ఇంకా
అవి తాగేసేటప్పటికి బాగా వచ్చేసింది. ఇప్పుడు ఆమెకేం అర్థం కావట్లా.
ఇంకా చాలా తాగింది. బీచ్లో ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్ తినింది. ఇప్పుడు లేస్తే ఏమడుగుద్ది? నాకు పాలు ఇయ్యమ్మా అని అంటది.
పానీయమ్మా
అన్నం తిందో ఏం తిందో.
ఏం లేదు.
సాయంత్రం అయిన తర్వాత
మాకు ఈ బోర్డు దానికి కానీ బాగాలేకపోయిందంటే ఇంట్లో అసలు సందడే ఉండదు.
అవును, అసలు గమ్ముగా కూర్చోదు.
ఏ ఆర్ణ, ఒక తడ వేలయ్యమ్మా.
పనుకోదు. నేను చెవులు మూసుకున్నా.
ఎంత బాగాలేకపోయినా ఆ వేలు అనేది వచ్చేస్తుంది. బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.
బాయ్ అండి.
బాయ్ అండి.
బాయ్ అండి.
నాకు లైక్ కొట్టండి.
లైక్ కొట్టండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ అండి.
ప్లీజ్ అండి.
నేను ఎట్లాగా వీడియో చెయ్యాలో మీరు చెప్పండి, నేను చేస్తాను.
మీరు ఎంత తీయాలో మేము చేస్తున్నాం.
మీరు చెప్పండి.
మీరు చెప్పండి.
నేను చేస్తాను.
నేను చేస్తున్నాను.
అవుతాడు మన ఇంటి దగ్గరికి వెళ్ళేసి, మన సొంత ఇల్లుల్లా ఆ ఇంటి దగ్గరికి వెళ్ళేసి ఒక తడ వంట వీడియో చేద్దామే.
ఆ వంట మైదానం చేస్తాం.
పప్ప దానికి చుట్టుపక్కల గోడ కట్టేయమంటే కట్టి ఇట్లా లేకపోతే శుభ్రంగా అక్కడ పోయేసి వారానికి ఒక వీడియో, వంట వీడియో చేసేసుకోవచ్చు. పప్పని అడుగుతారు అయితే మీరు?
అడుగుతాం.
ఏమని అడుగుతావు?
పప్పా పప్పా,
మన సొంత ఇల్లు ఉందా, దానికి అక్కడ గోడ కట్టిస్తే మేము ఆడ ఆ రోజు వీడియో తీసుకుంటాం, వంట వీడియో అని చెప్తాం.
వీడియోలు చేసుకుంటాము. అక్కడ మా ఇల్లు చాలా పెద్దగా బాగుంటుందండి, బయట విశాలంగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే బయట వీడియోలు తీయాలంటే అన్ని ట్రాక్టర్లు అవి శబ్దాలు వస్తాయి. అందుకోసమని ఒకే రూమ్లో తీస్తాను, బెడ్రూమ్లోనే తీస్తాను నేను.
ఇంకా
అది ఇబ్బంది అవుతుంది. రేపు ఆదివారం అక్కడికి వెళ్తాము ఆ ఇంటి దగ్గరికి. ఆ ఇల్లు అంతా చెట్లు గిట్లు అంతా మొలిసిపోయింది, అయినా చూపిస్తాను ఆ ఇల్లు వీడియో తీసి.
చూపిస్తాం.
చెప్పు.
ఇప్పుడు బ్యాగ్ కట్టాలి, ఇప్పుడు లంచ్ కట్టాలి, అంటే బ్యాగ్ కట్టాలి, లంచ్ కట్టాలి, అందరు కట్టచ్చు.
ప్లీజ్ అండి, మా పాపకు సపోర్ట్ చేయండి.
ప్లీజ్ అండి, మా పాపకు సపోర్ట్ చేయండి.
బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.